హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kadapa అమ్మాయి గుంటూరు అబ్బాయి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఎందుకు జరుపుకుంటారన్నందుకు రెండు వాక్యాలు మీకు వివరిస్తున్నాను. మొదటిది, రావణాసురుడి వధ అంటే తెలిసిందే కదా అందరికీ. రాముడిది రామావతారంలో సీతా సమేతుడై రావణ సంహారం జరిగి తిరుగు వెళ్ళు సమయం అప్పటికి ప్రజలందరూ ఆ రాక్షస బారి నుండి సీతమ్మ తప్పించుకున్నందుకు మళ్ళీ ప్రజలందరూ ఆ రాజ్యం అయోధ్య రామరా సుభిక్షంగా ఉంటుందని అందువలన దీపావళి జరుపుకుంటున్నారు. అలాగే రెండవది, కృష్ణావతారంలో నరకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికి కృష్ణుడు పూనుకుంటాడు. దాంతో యుద్ధం జరిగేటప్పుడు మూర్ఛిల్లిపోతాడు కృష్ణుడు. దాని తర్వాత సత్యభామ నరకాసురుడు వధ జరుగుతుంది. దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే నరకాసురుడు పోయిన జన్మలో వాళ్ళ కొడుకు అనమాట, సత్యభామ కొడుకు. వరం ఇస్తారనమాట. సత్యభామ వాళ్ళ అమ్మ చేతిలోనే చావాలి అన్నది వరం అనమాట ఆయనకి. కాబట్టి కృష్ణుడికి అది తెలుసు కాబట్టి సత్యభామతో నరకాసురుడు వధ చేయించటానికి అలా మూర్ఛిల్లిపోతాడనమాట. దాంతో నరకాసురుడు వధ జరుగుతుంది. అప్పటి నుంచి అమావాస్య రోజు దీపావళి జరుపుకుంటున్నాము. ఇదండి దీపావళి ఎందుకు వచ్చింది అన్నది రెండు వాక్యాలు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.